Raju Vastu ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు బి ప్రభాకర్, నేను వాస్తు సలహాదారుని. ఈరోజు అంశం ఉచ్చస్థానాలు, నీచస్థానాలు మన స్థలంలో అంటారు కదా. మనం ఇప్పుడు ఉచ్చస్థానాల గురించి తెలుసుకుందాం. ఉచ్చస్థానం అంటే మంచి స్థానాలు, మన గృహానికి కానీ గృహ ఆవరణకు కానీ మంచి స్థానం గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇవి చెప్పేటి మీ విజ్ఞానం కోసం మాత్రమే. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఇది మన స్థలం. స్థలం లోపల మన గృహం. గృహానికి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇప్పుడు మనకు ఈ గృహానికి కానీ గృహ ఆవరణకు కానీ ఈ తూర్పు భాగం పురుషులకు ఉచ్చస్థానం. తూర్పు దిక్కు పురుషులకు ఉచ్చస్థానం. ఏముంటే ఈ దిక్కు తూర్పులకు దిక్కు పురుషులకు మంచిగా కలిసి వస్తుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ పడమర కన్నా తూర్పు ఒకటి పల్లం ఉండాలి. రెండవది ఏంటంటే ఈ పడమర ఉదాహరణకు రెండు ఫీట్ల ఖాళీ స్థలం ఉంటే ఈ తూర్పు దిక్కు ఒక నాలుగు ఫీట్ల ఖాళీ స్థలం ఎక్కువ ఉండాలి. ఖాళీ స్థలం ఎక్కువ, పడమర కన్నా తూర్పు ఖాళీ స్థలం ఎక్కువగా ఉండాలి. అలాగే పడమర కన్నా పల్లం ఉండాలి. అలాగే ఈ తూర్పు ఈశాన్యం వీధిపోటు ఉండాలి. ఇట్లా ఇది వీధిపోటు అనుకుందాం. ఈశాన్యం కొద్దిగా తూర్పు ఈశాన్యం ఇట్లా పెరిగి ఉన్నా కానీ ఈశాన్యం పెరిగి ఉండాలి. పడమర కన్నా తూర్పు పల్లం ఉండాలి. పడమర కన్నా స్టెడ్ బ్యాక్ తూర్పు దిక్కు ఎక్కువ ఖాళీ స్థలం ఉండాలి. ఇక్కడ ఈశాన్యం వీధిపోటు ఉండాలి. ఒకవేళ ఉన్నా లేకుండా ఉండాలి. ఈశాన్యం మాత్రం ఖచ్చితంగా పెరిగి ఉంటే ఈ స్థలానికి పురుషులకు ఉచ్చస్థానం అవుతుంది. ఇట్లా ఉచ్చస్థానం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయంటే పురుషులకు ఏ పని చేసినా కలిసి వస్తుంది.
ఉద్యోగపరంగా ఉద్యోగాలు వస్తాయి, వ్యాపార పరంగా అభివృద్ధి ఉంటుంది, చదువులు సుత మంచిగా సాగుతాయి, చదువుకున్న వారికి ఉద్యోగాలు, వివాహాలు, ధనం, ధాన్యం ఉంటుంది, సంఘంలో గౌరవం, పేరు, ప్రతిష్టలు అన్నీ పురుషులకు ఉంటాయి. ఇట్లా గిట్ట మనకు ఈ తూర్పు భాగం ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఉంటే పురుషులకు అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. ఇక పడమర స్థానం స్త్రీలకు, ఇటు ఇది పడమర స్థానం కదా, ఇది స్త్రీలకు ఉచ్చస్థానంగా ఉంటుంది. ఎట్లా ఉంటే ఉచ్చస్థానం చూద్దాం. మనం ఈ తూర్పు దిక్కు ఎక్కువ ఖాళీ స్థలం అనుకున్నాం కదా, ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ నాలుగు ఫీట్ల ఖాళీ స్థలం అనుకున్నాం కదా మనం తూర్పు దిక్కు. ఈ పడమర దిక్కు ఆరు ఫీట్ల ఖాళీ స్థలం ఉంటే స్త్రీలకు ఉచ్చస్థానం అవుతుంది. తూర్పు దిక్కు నాలుగు ఫీట్లు, పడమర దిక్కు ఆరు ఫీట్లు, అంటే ఖాళీ స్థలం ఎక్కువ, తూర్పు కన్నా ఇటు ఎక్కువ ఖాళీ స్థలం పడమర, పడమర ఎక్కువ ఖాళీ స్థలం ఉన్నప్పుడు స్త్రీలకు ఉచ్చస్థానం అవుతుంది. ఇట్లా ఉచ్చస్థానం ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే స్త్రీలకు గౌరవ మర్యాదలు జరుగుతాయి, మంచి భర్త దొరుకుతాడు, ఉద్యోగం అనుకున్న జాబులు దొరుకుతాయి, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ జాబులు కానీ. ఒకవేళ అతి తెలివి పిల్లలు సుత పుడతారు, వీళ్ళకు అన్ని రంగాల్లో రాణిస్తారు, లాయర్లుగా ఉంటారు, జడ్జిలుగా ఉంటారు. ఇంకా వీళ్ళకు పుట్టబోయే సంతానం బాగుంటుంది, అన్ని రంగాల వీళ్ళు రాణిస్తారు. ఇట్లా ఉండడం వల్ల పనుల ఆటంకం కలుగుతుంది అంటే పురుషులకు తూర్పు దిక్కు చూసుకోవాలి పురుషులైతే, అలాగే స్త్రీలైతే ఈ పడమర దిక్కు చూసుకుంటే ఈ వాస్తు దోషాలు ఇట్లా ఉంటే మీ దగ్గరలో ఉన్న వాస్తు సిద్ధాంతిని సంప్రదించి మీకు ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఇటువంటి ఇటు ఉంటే మీ దగ్గరలో ఉన్న వాస్తు సలహాదారుని తీసుకొని మీరు చేసుకుంటే ఎటువంటి తిప్పలు ఉండయి, మంచి ఫలితాలు ఉంటాయి. ఉచ్చ స్థానం అంటే మంచి ఫలితాలు ఇచ్చే స్థానం అన్నట్టు. వీడియో కింద కామెంట్ సెక్షన్లో హైప్ అని వస్తుంది, వీడియో క్లిక్ చేసి లైక్ చేయగలరు, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.